శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ గోత్రభవస్య గోత్రభవాయ ఉప్పునల్ల గోత్రభవస్య యజమాన నామధేయస్య తులసి నామధేయస్య జంగారెడ్డి నామధేయస్య అద్వైత్ రెడ్డి నామధేయస్య శ్రీహితా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తిరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగరంగ వృత్తిరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తు. అత పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. జగన్మయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. పరిమళధూపం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు సలుకూటి బాలరెడ్డి గారు, అలాగే కీర్తిశేషులు సలుకూటి సుకన్య గారి జ్ఞాపకాల సందర్భంగా అన్నదానం జరిపించేవారు కాసారం తులసి గారు, జంగారెడ్డి గారు, అద్వైత్ రెడ్డి గారు, శ్రీహిత గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటుండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు సలుకూటి బాలరెడ్డి గారు, కీర్తిశేషులు సలుకూటి సుకన్య గారుల ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.